నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ కందిపప్పు రసం పెట్టుకుందాము. అది ఎలా తయారు చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి చెప్తానండి. అది చూసి మీరు చేయండి, చాలా బాగుంటుంది. టమోటా మునక్కాయ కూర కాకుండా, మునక్కాయ సాంబార్ కాకుండా కందిపప్పు మునక్కాయ రసం పెట్టుకుందాము. రండి చూపిస్తా ఏమేమి కావాలో. కందిపప్పు అండి, చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకోవాలి. తర్వాత జీలకర్ర, మిరియాలు, కొంచెం మెంతులు, 4 ఎండుమిర్చి, కరివేపాకు, సన్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయి ఒక 5-6 రెబ్బలు, టమోటా రెండు టమోటాలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొత్తిమీర, మునక్కాయలు, కరివేపాకు. ఇవి కావాల్సినటివి. స్టవ్ వెలిగించుకుందామండి. కందిపప్పు పెంచుకుందాం ఫస్ట్. మునక్కాయ రసం, కందిపప్పు రసం అంటే కందిపప్పుతోనేనండి టేస్టు. ఇది వేయించుకుంటాం కాబట్టి కమ్మగా వాసన వస్తుంది, ఇదే టేస్ట్ అనిపిస్తుంది. కందిపప్పు వేగిందండి. స్టవ్ ఆఫ్ చేసి కందిపప్పు పక్కన పెట్టేసి ఇది చల్లగా అయినాక మిక్సీకి వేసుకుందామండి. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, మెంతులు అన్నీ కలిపి వేపుకుందాము. డ్రైగానే వేపుకుందామండి, దీంట్లో ఏమాత్రం ఆయిల్ లేకుండా డ్రైగానే వేపుకుందాము. మిర్చి కూడా 3 వేయించుకుందాము. అందులోనే వేసి వేగింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వేగింది కదా, ఇది అంతా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందామండి. కొంచెము ఉప్పు వేసుకొని ఈ మునక్కాయలు ఉడకబెట్టుకుందాము. కొన్ని నీళ్ళు వేసుకొని స్టవ్ వెలిగించేసుకుందాము. అది ఉడుకుతూ ఉంటుంది మునక్కాయలు. ఇది ఉడకాలండి బాగా. టమోటా, చింతపండు కూడా ఉడికించుకుందామండి. ఇది కూడా మెత్తగా ఉడకాలి టమోటా. పప్పు మెత్తగా పొడి చేసుకుందామండి. జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, కొంచెం మెంతులు, ఇవి కూడా మనము మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. వెల్లుల్లిపాయ వేసుకొని టమోటా, చింతపండు అంత గుజ్జు తీసేస్తానండి. ఇవి తీసేస్తాను, తొక్కంతా పెట్టేస్తున్నాను. ఇందులోకి ఇప్పుడు మిరియాలు, జీలకర్ర అంతా వేయించుకొని మిక్సీ పెట్టుకున్నాం కదా, ఇందులో కలిపేసుకుందాం. ఇది కందిపప్పు కూడా వేయించుకొని పొడి చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో కలిపేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేస్తే రసంకి జిడ్డు తేలుతుందండి పైన, కొద్దిగా వేసుకోవాలి రసంకి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, 4 గిల్లేసుకోవాలా.
కరివేపాకు కొద్దిగా కొంచెం వేగనిద్దాము. సన్న ఉల్లిపాయలండి ఒక పిడికెడు. ఇవి చాలా టేస్ట్ అండి కూరలకి, రసంకైనా కూరలకైనా పచ్చడికైనా సన్న ఉల్లిపాయలు. ఇవి మేము మా తోటలో పండించుకునేటివి ఇవి. కొద్దిగా ఇంగువ అండి టేస్ట్ కోసము, అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంగువ వేగనిద్దాము కొద్దిగా. ఎప్పుడైనా మునక్కాయ రసం చేసుకోవాలనుకుంటే అండి కందిపప్పు వేయించుకొని పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే ఉడికించి చేసుకుంటే సాంబార్ టేస్ట్ వస్తుంది. దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి రసము. ఇది చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఈ విధంగా వేసుకుని కొన్ని నీళ్ళు వేసుకుందామండి. ఇందులోకి నీళ్ళు వేసుకుందాము. ఇదంతా వేసి గిన్నెలో కడిగి ఇందులో వేసేద్దామండి. కొద్దిగా పసుపు వేసుకుందాము రసంలోకి. ఎండాకాలము కూరలు లేకుండా పప్పు ఇట్లా రసము ఇట్లాంటివి తింటే చాలా బాగుంటుందండి. మసాలా కూరలు తినలేం కదా ఎండల కాలము, అవి స్కిప్ చేసుకొని ఇట్లా రసం పెట్టుకొని వేపుడు ఏదైనా పెట్టుకొని తినేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం పొంగు పట్టినప్పుడు మునక్కాయలు వేసుకుందామండి. మునక్కాయ కూడా 70% ఉడికింది. రసంలోకి వేసేస్తే ఇంకా కంప్లీట్ బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ నీళ్ళు కూడా ఇందులో ఉండే నీళ్ళు కూడా రసంలోకి వేసుకోవాలి. ఇవి వేసుకుంటేనే అండి టేస్ట్ ఉంటుంది, మనకు బలం కూడా వస్తుంది. పొంగు పడుతుంది చూడండి. ఇప్పుడు అందులోకి వేసేద్దాము. ఈ మునక్కాయ ఉడికించిన నీళ్ళు మునక్కాయలు అందులోకి వేసేద్దాము. ఈ విధంగా కొద్దిగా తెరిలిందంటే సరిపోతుందండి. కందిపప్పు మునక్కాయ రసము ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. రసము తెరులుతుందండి. ఇప్పుడు ఈ విధంగా తెరలాలి. రసం తెరులుతుంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వేడివేడి అన్నంలోకి రసం వేసుకొని తింటుంటే అంతా అన్నం అంతా అయిపోవాల్సిందే, అంత టేస్ట్ వస్తుందండి. ఒక ముద్ద కూడా మిగిలివ్వరు ప్లేట్లో. చాలా బాగుంటుందండి, టేస్ట్ అదిరిపోతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పెట్టండి.